అయితే కొందరు చీకటి మంత్రి అంటున్నారు.
మేం కాదు, రాష్ట్రం అంతా ఆయన చీకటి మంత్రి అంటుంది.
ఎస్, చీకటి మంత్రినే.
అంటే ప్రజలు మేల్కొన్నప్పుడు తిరగడు ఆయన, ప్రజలు నిద్రపోయిన తర్వాత తిరుగుతాడు
రాత్రి అయినా పగలైనా వానైనా ఎండైనా వర్క్ చేయాలని ముఖ్యమంత్రి గారు నేర్పించారు.
అనమాట. అంటే ప్రజల సమస్యలు ఎక్కడ అడుగుతారేమో అని చెప్పి 10 గంటలకి టార్చ్ లైట్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. 10 గంటలకి ఎందుకే కనిపించకుండా తిరిగి వెళ్ళిపోతుంటాడు.
40 సంవత్సరాల నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్స్లో అలాగే వర్క్ చేశారు. అసలు ఈరోజు వాళ్ళకి తెలియదు, వాళ్ళందరికీ తెలియదు. ఎవరైతే చీకటి మంత్రి అంటున్నారో వాళ్ళకి నిజంగా తెలియదు. నాది 1979 నుంచి నారాయణ గ్రూప్ వర్క్ చేస్తుంటే 1980-81లో నా morning batch, tuitions batch, morning tuition batch first batch 3 గంటల 40 నిమిషాలు ఉంటే తెల్లవారి.
అయ్యా నువ్వు ప్రజలు కనిపించేటప్పుడు తిరుగు, చీకట్లో తిరగమాక, నిన్ను చీకటి మంత్రి అంటున్నారంటే ఈ రోజు ఒక మాట చెప్పాడు ఆయన, నన్ను చీకటి మంత్రి అంటున్నారు, నేను చీకటి మంత్రి అంటున్నారు, నేను చీకట్లో చదువుకొని వచ్చాను అని అన్నాడు.
నా వర్క్ స్టార్ట్ అయ్యింది 3:45, రాత్రి 11 దాకా చేసేవాడిని. ఈరోజు రాత్రులు చేయకూడదంట, ఉదయం చేయకూడదంట, తెల్లవారు చేయకూడదంట. అంటే గతంలో కాంగ్రెస్ పాలకులు మిద్దె దిగి 11 గంటల కిందకి వచ్చేవాడు, మళ్ళీ రాత్రి అయితే 6 గంటలకు వెళ్ళిపోయేవాడు. వీళ్ళ దేశం కూడా అలాగే ఉన్నట్టు.
చీకట్లో చదువుకొని వచ్చినంత మాత్రాన చీకట్లో తిరగమని ఎవరు చదవ చెప్పలా, పొద్దున్నే తిరుగు స్వామి, ప్రజల సమస్యలను అందరూ అడుగుతా ఉన్నారు. ఈ రోజు మరోసారి అడుగుతా ఉన్నాం, చీకట్లో చదువుకొని వచ్చాను, చీకట్లో చదువుకొని వచ్చాను అన్నావు. ఈ రోజు వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు చీకట్లో చదువుకుంటున్న కుటుంబానికి ఒక్క బిడ్డకైనా ఊరికినే చదువు చెప్పావా? ఒక్క బిడ్డకైనా ఒక రూపాయి తీసుకోకుండా చదువు చెప్పావని అడుగుతా ఉన్నా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.